నమస్తే. ఈరోజు ఎన్ కన్వెన్షన్ వార్త మొత్తం రెండు రాష్ట్రాన్ని ఊపేస్తుంది. కొందరు రేవంత్ రెడ్డి గారు చేసింది చాలా మంచి పని చెప్పి నెటిజన్లు చాలా పొగడ్తల వర్షం కురుస్తూ ఉంటే, కొంతమంది మాత్రము ఇది నాగార్జునే మీరు టార్గెట్ అయ్యారా అని చెప్పి నాగార్జున సపోర్ట్ చేస్తూ ఒక యాంగిల్లో నెటిజన్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇంతకీ ఇంట్లో ఏదైనా కక్ష సాధింపు ఉందా, పొలిటికల్ యాంగిల్ ఏదైనా ఉందా అన్నది ఈ మొత్తం ఎపిసోడ్ మీకు చూస్తే మీకు అర్థమవుతుంది అసలు సబ్జెక్ట్ ఏంటి. ఇప్పుడు tummidigunta చెరువులో ఎన్ కన్వెన్షన్ అంటే నాగార్జున కన్వెన్షన్ అనేది ఒక బిల్డింగ్ ఉంది. దాన్ని ఈ రోజు కూల్చేశారు జిహెచ్ఎంసీ అధికారులు. దానికి ఏంటంటే నాగార్జున వర్షన్ చూసుకుంటే, నేను కూడా ఇది పట్టా ల్యాండు, నేను ఇది కొనుగోలు చేసింది, నేను ఇన్నోసెంట్ పార్టీ, నాకు ఇప్పుడు ఏ కోర్టులు కూడా నా చర్యని తప్పు పట్టు తీర్పునివ్వలేదు, అలా తీర్పునిచ్చి ఉంటే నేను ఏ రోజు కూడా దాన్ని డెమాలిష్ చేసేసేవాడిని అని చెప్పి నాగార్జున గారు చెప్తూ ఇదే వర్షాన్ని కోర్టుకు నివేదించడం జరిగింది. కానీ జిహెచ్ఎంసి ఎవరైతే కూల్చారో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మొత్తం హైదరాబాద్ దాని చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ చాలా వరకు చెరువులు మొత్తం ఆక్రమణకు గురయ్యాయి. ఈ ఆక్రమణకు గురి కావడం వల్ల echo system అది బ్యాలెన్స్ కావట్లేదు, దాన్ని దెబ్బతింటోంది పర్యావరణానికి సంబంధించింది. కాబట్టి మేము ఈ కూల్చివేత చర్యలు స్టార్ట్ చేశామని చెప్పి జిహెచ్ఎంసీ సంబంధించిన కమిషనర్ రంగనాథ్ గారు మీడియా ముందు తీసుకొచ్చిన వాదన. ఇంతకీ ఆయన ఇచ్చిన డేటా చూస్తే మొత్తం హైదరాబాదు దాని పరిసర ప్రాంతాల్లో మొత్తం యాభై ఆరు చెరువులు ఉన్నాయి. ఆ యాభై ఆరు చెరువుల్లో అరవై శాతం చెరువులు మొత్తం ఈ విధంగా ఆక్రమణకు గురి అయి ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్కటి వాళ్ళు ఒక్కొక్క జోలికి వెళ్ళి ఆ ఆక్రమణను తొలగిస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే నాగార్జున ఇక్కడ ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి, అక్కడ సినిమాకి సంబంధించిన వ్యక్తి నాగార్జున కాబట్టి మనకు అందరికి ఇష్టడు కాబట్టి కొంచెం మనకు కన్సర్న్ కానీ కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే వివాద రహితుడు, తన పని తను చేసుకున్న రకంగా అతను ఎలాంటి రాజకీయాలు జోక్యం చేసుకోరు, అన్ని రాజకీయ పార్టీలతో కూడా సరే మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు నాగా అయ్యో నాగార్జున సంబంధించిన బిల్డింగ్ కూల్చేసారా అనిపించింది. కానీ జిహెచ్ఎంసీ చేసిన ఇది మాత్రము చాలా మంచి చర్యలు అనవచ్చు. ఎందుకంటే నేను హైదరాబాద్లో పనిచేస్తున్నాను కొన్ని రోజుల్లో, అని చెప్పి నేను చెప్పేది నైంటీ ఎయిట్ నైంటీ నైన్ అలాగా. అక్కడ ఇదే tummidigunta ఏదైతే చెరువు ఉందో ఆ చెరువు గురించి మనకి ఈజీగా ఒక ఒక ఎక్కడ అంటే ఇప్పుడు మీకు మాదాపూర్లో హైటెక్ టవర్ ఉంది సార్, ఆ టవర్కి పక్కన ఉంటుంది ఈ కుంట, ఈ tummidigunta చెరువు అనేది. ఆ చెరువు అంటారు కదా నాకు ఈ ఆ కుంట లాగా ఉంటుంది. ఆ వ్యూ ఎలా ఉంటుందంటే ఆ సైబర్ టవర్ కట్టిన కొత్తల్లో ఆ పై నుంచి చూస్తే ఆ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా దాన్ని బేస్ చేసుకుని ఆ వ్యూ కోసమే ఈ సైబర్ టవర్ మాదాపూర్ నిర్మించారేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా tummidigunta పక్కన కొంత ఏరియా buffar zone అని గవర్నమెంట్ వదిలారు. buffar zone అంటే ఎప్పుడు వదులుతారంటే buffar zone అనేది ఈ చెరువు ఎప్పుడైనా ఉప్పొంగి పొంగి దగ్గరుండి పరిసర ప్రాంతాల్లోకి అలా పారినప్పుడు ఆ ఏరియా అంతా నివాసిత ప్రాంతంగా ఉండకూడదు అని చెప్పి, కాబట్టి అక్కడ రెసిడెన్షియల్ ఏరియాని పూర్తిగా బంద్ చేస్తారు. అటువంటి ఏరియా పర్టికులర్ ఒక ఏరియాని buffar zone అని చెప్పి డిక్లేర్ చేస్తారు. అక్కడ స్థలాలు స్థలాలు కొన్నా అమ్మినా రెండు కూడా క్రైమే. కానీ నాగార్జున గారికి అది తెలియక ఎవరో ఒక థర్డ్ పార్టీ నుంచి ఆయన కొనుగోలు చేశారని చెప్పి నాగార్జున తరఫున వ్యక్తులు అతని వాదనను బయటకు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఒకటి ప్రశ్న ఏంటంటే, ఎన్ కన్వెన్షన్ ఇక్కడ నాగార్జున ఒక్కడే కాదు, అసలు యాక్చువల్గా ఎన్ కన్వెన్షన్కి విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం వచ్చేటప్పుడే అధికారులు చెక్ చేసుకుంటారు, ఈ ల్యాండ్ ఏంటి అని. జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు కూడా, వీళ్ళందరూ అధికారులు కూడా ములాఖత్ అయినారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటే, ఇది కేవలము ఆ బిల్డింగ్ నేలమట్టం చేయడం వరకే తమ యాక్షన్ ని పరిమితం చేయకుండా యాక్చువల్గా దీనికి అప్పుడు ఆ అధికారులను కూడా బాధ్యం చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇంకో అధికారి ఇటువంటి బఫర్ జోన్స్ లో కానీ, ఓపెన్ స్పేస్ ఏరియాలో కానీ, నాలాల మీద నిర్మించిన ఇళ్లకు కానీ, లేఅవుట్ పర్మిషన్లు కానీ ఇవ్వడానికి భయపడతారు. ఆ భయపడే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ కొన్ని చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో మాత్రం ఒక మంచి సత్సంప్రదాయాన్ని నెలకొల్పుకునే వాళ్ళు అవుతారు. ఇప్పుడు చూడండి, చిన్నపాటు చినుకు పడినా కూడా హైదరాబాద్ సిటీ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎక్కడికక్కడ నాలాలు అసలు పొంగిపోతుంటాయి. ఎందుకు? ఆ నాలాల మీద ఏర్పడ్డ ఆక్రమణలు. ఆ ఆక్రమణలు తొలగించడం ఏ ప్రభుత్వం వల్ల కూడా కాదు. ఎందుకంటే ఆక్రమణలు, అక్కడ ఉండే ఇల్లు, ఎవరో జనాలు ఉంటారు అక్కడ, జనవాసాలు ఉంటాయి అక్కడ, జనవాసాలు ఏర్పడిపోయి ఉంటాయి అక్కడ, బిల్డింగ్స్ వస్తాయని చెప్పి దాని జోలికి పోతే ఏమవుతుంది, మళ్ళా ఓటు బ్యాంక్ రాజకీయాలు, పొలిటికల్ గా డిస్టర్బెన్స్. కాబట్టి ఏ ప్రభుత్వం కూడా ఈ డిజాస్టర్ ని చూస్తూ పోయింది తప్ప దీని మీద యాక్షన్ తీసుకోవడానికి మేము భయపడ్డారు. చాలా కాలంగా దాదాపు ఒక ముప్పై ఏళ్లుగా మేమంతా వార్తలు రాస్తూనే ఉన్నాము, ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా చూడండి, అసలు చిన్నపాటి చినుకు వర్షం కుడితే హైదరాబాద్ సిటీలో బండి కూడా మూవ్ కాదు, టైర్ టు టైర్ మూవ్ కావడం కూడా ఎలా అయిపోతుంది, కనీసము కొన్ని నిమిషాలు పడిపోద్ది. ఒక కిలోమీటర్ వన్ అవర్లో కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెహికల్స్ పరిస్థితి తయారైపోతాయి. ఎందుకు? ఎక్కడికక్కడ నాళాలు పొంగిపోతుంటాయి పొంగిపోతుంటాయి నీళ్లు పారిపోతుంటాయి, చెరువుల్లాగా మారిపోతుంటాయంట. ఇవన్నీ కారణం ఏంటంటే అవుట్ఫ్లో లేక. అవుట్ఫ్లో ఎందుకు ఉండ ఎందుకు ఉంటుందంటే ఆక్రమణలు జరిగిపోయాయి కాబట్టి, ఆ కాలువలను వాళ్ళు కాలువలపై ఇల్లు నిర్మించేశారు కాబట్టి, చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దీని మీద ఆధారం చేసుకుని కోర్టులు ఇప్పటికే గడించేసి అక్కడ ఇల్లు నిర్మించేసి అమ్మేశారు కాబట్టి ఈ అందరి మీద ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ప్రభుత్వాలే యాక్షన్ తీసుకోవాలి. కానీ ప్రభుత్వాలు ఎందుకు భయపడతాయి? జనాలు చూసి ఎక్కడ తిరగబడతారేమో ఎలక్షన్ అప్పుడు సమయంలో మాకు ఓటు వేయాలని భయపడి యాక్షన్ తీసుకోరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు ఎన్ కన్వెన్షన్తో మొదలు పెట్టారు కదా, ఎన్ కన్వెన్షన్లో ఆ కేవలం బిల్డింగ్ పగలకొట్టడం వరకే పరిమితం చేయకుండా దీనికి అనుమతులు ఇచ్చే ఏదో ఒకటి అధికారులు ఏదో స్థాయిలో దానికి సంబంధించి సౌకర్యాలు సమకూర్చడంలో అనుమతులు ఇచ్చుంటారు అధికారులు కూడా. వాళ్ళు ఇది buffar zone గిఫర్ జోన్ చూడడం కాదు, ఎవరో ఒకటి ఇన్ఫ్లుయెన్సర్ పర్సన్ చెప్పారు కాబట్టి లేకపోతే డబ్బులు ఇచ్చారు కాబట్టి అనుమతులు ఇచ్చుంటారు. అటువంటి అధికారుల మీద కూడా వాళ్ళు కఠినమైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పైగా కేవలం నాగార్జున వరకే పరిమితం చేస్తే కక్ష సాధింపు అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు యాభై ఆరు చెరువుల్లో అరవై శాతం చెరువులు కబ్జా అయిపోయారని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. ఆ అరవై శాతం కబ్జా కబ్జాని కూడా తీసేస్తే మాత్రము చరిత్రలో నిలిచిపోతారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఎన్కన్వెన్షన్ సంబంధించిన వార్తలు ఇప్పుడు కాదు వచ్చేది, దాదాపు టీఆర్ఎస్ ఉద్యమ సమయంలో కూడా మాటకొస్తే ఎన్కన్వెన్షన్ ఎదురుగా నిలబడి ఆంధ్రాకి సంబంధించిన నాయకులు ఇక్కడ ఎన్కన్వెన్షన్ చెరువులు ఆక్రమణ చేసి ఇక్కడ మనకు ఎన్ కన్వెన్షన్ కట్టారు, దీన్ని ఎందుకు కూల్చట్లేదని చెప్పి అప్పుడు వాళ్ళు ఆందోళన కార్యక్రమం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మాట్లాడారు తప్ప దాని మీద యాక్షన్లోకి పోలేదు టీఆర్ఎస్ వాళ్ళంతా. కానీ ఈయన వచ్చి యాక్షన్లోకి వెళ్ళారు, దాన్ని కూల్చారు. కానీ ఇది కూల్చివేతలు అనేది అంతవరకు పరిమితం చేయకుండా ఇంకా ఈ మొత్తం కమిషనర్ జీవీఎంసీ Ranganath గారు చెప్పినట్టుగా యాభై ఆరు చెరువుల్లో అరవై శాతం అయితే మొత్తం ఆక్రమణ గురయ్యారు. ఆ ఆక్రమణ అంతా తొలగిస్తే అప్పుడు echo system ని బాగా ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దీనికి అందరూ హర్షిస్తారు కూడా, అందరూ సపోర్ట్ చేస్తారు కూడా. ఈ విధంగా కొంతమంది ముఖ్యులు వాళ్ళు హర్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మన నాగార్జున హర్ట్ ఇదయ్యారు కాబట్టి మనకు అంత వ్యక్తిగతంగా బాధ ఉంది. ఎందుకు నాగార్జున సంబంధం ప్రతి ఒక్కరు ఎలా అనిపిస్తుంది అంటే అయ్యో మితభాషి కదా అతను అతనికి ఏం జరిగిందని చెప్పి. కానీ ఒక లాంగ్ వ్యూలో ఆలోచిస్తే మాత్రము రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన చాలా మంచి పని. అదేవిధంగా మూసీ నదిని మాత్రము కొరియా నదిలాగా సుందరీకరణ చేస్తా ఉన్నారు. అబ్బా, అదంటూ జరిగితే మాత్రము ఐదు వందల సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మళ్ళా చెప్పి పాలిటిక్స్ పక్కన పెట్టి ఆలోచిస్తే చాలా మంచి పని అన్నమాట. మూసీ నది ఎలా అయిపోయింది చూడండి, అసలు కంపు కొడుతుంది. మూసి అంటే సినిమాల్లో కంపు కొట్టేది, అలాంటి మూసీ నదికి పరవాళ్ళు తొక్కించేలాగా చేస్తే మాత్రము హ్యాట్సప్ అంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు అయితే ఇందులో ఏంటంటే ఆక్రమణలు అంటే బడాబాబుల ఆక్రమణలతో పాటు మధ్యతరగతి లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆక్రమణ చేస్తారు. సో వాళ్ళందరి మీద ఏం చేయాలి? పాపం వాళ్ళు ఇన్నోసెంట్ కదా, అంటే వాళ్ళని ఇప్పుడు మానవతా దృక్పథంతో ఆ ఆక్రమణను వదిలేయాలన్నా లేకపోతే ఎన్కన్వెన్షన్ మీద తీసుకున్న చర్యలే విలంబనకు తీసుకోవాలన్నా? ఎందుకంటే పేదవాళ్ళకి ఇల్లు అనేది ఒక జీవితకాలం స్వప్నం. అది అది వాళ్ళు కట్టుకున్న ఇల్లు అది buffar zone లో ఉందా, నాలాల ఆక్రమణ మీద నిలబడిపోయిందా, లేకపోతే కాలువల్ని అరికట్టి మొత్తం అడ్డగించి కాలువల మీద ఇల్లు ఇది స్థలాలు ఆక్రమించి అది తమకు అమ్మారని తెలియదు. చాలా మందికి తెలియదు, చాలా కొద్ది మంది తెలిసి ఉంటుంది, చాలా మంది తెలియదు. ఇన్నోసెంట్స్ పాపం పేదవాళ్ళు అంతా. అయితే వీళ్ళ జోలికి వచ్చేటప్పుడు మాత్రము దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులకు ఇక్కడ కొంచెం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్తో కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఓకే, నమస్తే.
నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee jaffar.